గగన్ ఆఫీస్ నుండి ఇంటికి వస్తూ దారిలో పూల బండి దగ్గర ఆగి అక్కడికి వెళ్ళి, చూడండి ఆడవాళ్ళు యూజువల్గా ఇష్టపడే పూలేంటి అని పూలు అమ్మే ఆవిడ్ని అడగటంతో మల్లెపూలే సార్ అని ఆవిడ చెప్తుంది. అయితే అవే ఇవ్వండి అని గగన్ అంటాడు. మూరా రెండు మూరలా ఎన్ని ఇవ్వాలో చెప్పండి సార్ అని అనడంతో ఇక గగన్ ఆలోచించి బుట్ట నిండా పూలను కొనుక్కుంటాడు. బుట్ట నిండా పూలను కొన్న గగన్ నేరుగా లోపలికి వచ్చి ముఖం కనిపించకుండా భూమి నడుస్తూ వస్తూ ఉంటే హాల్లో నిలబడి ఉంటారు. ఇక భూమి ముఖం చూడకుండా, ఈ మధ్య మీరు ప్యాంటు షర్టు వేసుకొని కూడా పూలు అమ్ముతున్నారా అని భూమి అడుగుతూ ఉంటే అప్పుడే గగన్ తన ముఖాన్ని చూపిస్తాడు. భూమి చాలా షాకింగ్గా, అయ్యో బావా నువ్వా? కోటులోనూ ప్యాంటు జోబులోనూ పూలు పెట్టుకొని భార్య కోసం భర్త పువ్వులు తీసుకువస్తాడు. ఇలా బుట్టలతో కాదు బావా అని భూమి అంటే తీసుకో అని బుట్ట పువ్వుల్ని గగన్ ఇస్తూ ఉంటే, అయినా ఏ భార్యకైనా భర్త పువ్వులు తీసుకువచ్చినప్పుడు తలలో పెడతాడు కానీ ఇలా చేతికి ఇవ్వడు బావా అని భూమి చెప్పటంతో ఇక గగన్ చాలా సంతోషంగా భూమి తలలో పువ్వులు పెడుతూ ఉంటే భూమి చాలా చాలా మురిసిపోతూ పెట్టించుకుంటూ ఉంటుంది. తర్వాత సిగ్గుపడుతూ భూమి తలదించుకొని ఉంటే గగన్ చాలా ఎమోషనల్గా, నేను భార్యని ప్రేమించని చేతకాని భర్తని, నాకు ఎలా ప్రేమించాలో తెలీదు కానీ ఇకపై నేర్చుకుంటాను. అండ్ I promise you, కష్టం నీ దరి చేరకుండా ఒక కవచంలా మారిపోతాను అని గగన్ ప్రేమగా మాట్లాడుతూ చెప్తుంటే భూమి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది.